హాయ్ అండి, welcome to Sri Nika's Kitchen. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పాలకూర వెల్లుల్లి వేపుడు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. పాలకూరను మనం రోజు మన డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఈ పాలకూర వెల్లుల్లి వేపుడు కోసం ముందుగా ఒక కడాయి తీసుకొని హీట్ చేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అవి కొంచెం వేగిన తర్వాత అందులో నాలుగు ఎండుమిర్చి చీలికలు ముక్కలు చేసినవి వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక పన్నెండు నుండి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకోండి. అవి కూడా మంచిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు మీ రుచికి తగినంత వేసుకోండి. ఇక్కడ నేను పాలకూరని ఒక మూడు కట్టల వరకు తీసుకుంటున్నాను. దానికి సరిపోయేంత ఉప్పు వేసుకున్నాను. ఉప్పు మీరు చూసి వేసుకోండి. ఆ తర్వాత ముందుగానే శుభ్రం చేసుకున్న మూడు కట్టల పాలకూరను ఇలా కొంచెం సన్నగా తరిగింది ఇలా వేసుకొని మంచిగా ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. అంతా కలిసేటట్టు ఒకసారి మంచిగా కలుపుకోండి. పాలకూర మగ్గినా కొద్దీ అందులో నుంచి మనకు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా మొత్తం ఎక్స్ట్రాక్ట్ అయ్యే వరకు పాలకూరను మనం మంచిగా మగ్గించుకోవాలి. అప్పుడే మనకు పాలకూర వెల్లుల్లి వేపుడు అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఈ వేపుడు అంతా మనం సిమ్ మీదనే చేసుకోవాలి, హై ఫ్లేమ్ మీద అస్సలు చేసుకోకూడదు. ఇంకా ఈ పాలకూరకు మూత అస్సలు పెట్టకూడదు. చూసారు కదా వాటర్ అనేది ఎలా ఎక్స్ట్రాక్ట్ అయిపోయిందో. మనం వేసిన పాలకూర మూడు కట్టలు అయితే చూసారు కదా పాలకూర ఎలా మగ్గిపోయి ఎంత ఎలా అయిపోయిందో. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు పాలకూరను ఇలా మంచిగా మగ్గించుకోవాలి. అంతే, మన పాలకూర వెల్లుల్లి వేపుడు రెడీ అయినట్టే. ఇది వేడివేడి అన్నంలోకి పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలకి తప్పకుండా ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe Sri Nika's Kitchen.